కాంగ్రెస్తో ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నటువంటి ఏ పార్టీ విజయ తీరాలకు చేరడం లేదు. అలాగే కాంగ్రెస్ కూడా ఎక్కడ ఒక పక్క ప్లాన్తో పనిచేయలేకపోతుంది. అంటే నాయకత్వ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇండి కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు పార్లమెంటు సమయంలో దెబ్బలు తిన్నాయి. అయితే ఇప్పుడు బీహార్లో కూడా కాంగ్రెస్తో కలిసి పనిచేసినందుకు ఆర్జేడీ అయితే మదన పడుతున్నట్లుగా తెలుస్తుంది. ఆ నాయకులు కావచ్చు, అలాగే తేజస్వి యాదవ్ కావచ్చు, కాంగ్రెస్తో కలిసి నష్టపోయామా అనే విధంగా విశ్లేషిస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ డెబ్బై స్థానాలు కావాలని కోరింది. డెబ్బై స్థానాలు కాదు, యాభై రెండుకి మించి ఇవ్వలేమని తేజస్వి యాదవ్ అయితే చెప్పాడు. కనీసం అరవై అయినా ఇవ్వాలని కాంగ్రెస్ పట్టుబట్టింది. ఈ యొక్క సీట్ల పంపకం విషయంలో ఆర్జేడీ, కాంగ్రెస్, మిగతా పార్టీలు ఢిల్లీలో దాదాపు మూడు రోజులైతే పీక్కున్నాయి. జుట్టు పీక్కున్న చివరికి ఒక పరిష్కారం అయితే దొరకలేదు. దాంతో తేజస్వి యాదవ్ వెంటనే పాట్నా వచ్చేసి పని మొదలు పెట్టాడు. ఇక్కడ ఎవరికి వారే, వాళ్ళేమొచ్చేసి అరవై స్థానాల్లో పోటీ చేశారు కాంగ్రెస్, వీళ్ళేమొచ్చేసి నూట నలభై మూడు స్థానాల్లో పోటీ చేయడం జరిగింది ఆర్జేడీ. ఎందుకంటే కాంగ్రెస్కి దెబ్బ అయినా సరే, కాంగ్రెస్కి ఓట్లు రాకపోయినా వచ్చినా మనకు కనీసం నూట ఇరవై స్థానాలు వస్తాయని సర్వేలు చెప్తున్నాయి కాబట్టి అలాగైతే సొంతంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. ఆ తర్వాత కాంగ్రెస్ ఒకవేళ తోక జాడించినా పర్వాలేదు అన్న విధంగా ఈ తేజస్వి యాదవ్ అయితే నూట నలభై మూడు స్థానాల్లో పోటీ చేశాడు. అయితే ఇక్కడ కాంగ్రెస్తో కలిసి పోటీ చేయడం వల్ల సమన్వయం కుదరలేదు. పది స్థానాల్లో ఫ్రెండ్లీ పోటీ అనే పేరుతో ఇప్పుడు సపరేట్ సపరేట్గా పోటీ చేయాల్సి వచ్చింది. దానివల్ల ఆర్జేడీకి, కాంగ్రెస్కి, అలాగే మిగతా పార్టీలకి ఓట్లు పడతాయి. అంటే అక్కడ కూడా ఓట్లు చీలిపోయి అక్కడ అప్పనంగా బీజేపీకి పది స్థానాలు ఇచ్చేసినట్లే. అలాగే లాలూ ప్రసాద్ యాదవ్ కొన్ని స్థానాలు పంచేశాడు, బీఫామ్ ఇచ్చేశాడు కొంతమందికి. ఈ తేజస్వి యాదవ్ ఇక్కడ ఢిల్లీలో ఉన్నాడు సీట్ల పంపకం విషయంలో. వెంటనే ఇక్కడికి వచ్చేసి ఆ ఎవరెవరికైతే బీఫామ్లు ఇచ్చాడో వెంటనే వెనక్కి తీసుకున్నాడు. కానీ అందులో ఒక ఎమ్మెల్యే మాత్రం తీసుకోలేదు. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నా నియోజకవర్గంలో పోటీ చేస్తానని ఆ ముస్లిం ఎమ్మెల్యే క్యాండిడేట్ అంటే ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా ఆర్జేడీ నుంచి ఇంకొక అతన్ని పెట్టారు. కానీ ఇక్కడ గుర్తు మారింది. ఇక్కడ గుర్తు ఏమొచ్చేసి లాంతర్ వీళ్ళది పార్టీది, కానీ ఆయన తీసుకున్నాడు ఆ పార్టీ లాంతర్. ఎందుకంటే ఈసీ ప్రకారం ఎవరైతే ముందు నామినేషన్ వేస్తారో బీఫామ్ తీసుకొని వాళ్ళకే ఇవ్వాలి. ఈ విధంగా ఆర్జేడీ అతన్ని నియమిస్తే తేజస్వి యాదవ్ ఇంకొక ఆయన నియమించి ఇంకొక గుర్తు తెప్పించాడు. అక్కడ సొంత పార్టీతోటే వ్యతిరేకం. అందుకని అక్కడ ఎక్కడా కూడా వ్యతిరేకం లేకుండా మీరు చూసి ఓటేయండి అని చెప్పాడు. మీరు లాంతర్కి ఓటు వేయకండి అని చెప్తే అది మళ్ళీ పెద్ద రాద్ధాంతం అవుద్ది కాబట్టి అలా చెప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలు మీరు జాగ్రత్తగా చూసుకొని ఓటేయండి అని చెప్పేశారు. ఇక్కడ ఇది కాకుండా కాంగ్రెస్ ఎక్కడా కూడా ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్ అని చెప్పలేకపోయింది. తేజస్వి యాదవ్ పేరే చెప్పలేకపోతే కాంగ్రెస్ కలిసి ఎలా పనిచేస్తుంది? చాలా స్థానాల్లో వీళ్ళు సపోర్ట్ చేసుకోలేకపోయారు, అంటే సంయుక్తంగా సపోర్ట్ చేసుకోలేకపోయారు. ఎక్కడ చూసినా తేజస్వి యాదవ్ యొక్క మేనియా కనిపించింది తప్ప కాంగ్రెస్ పట్టు ఎక్కడా కనిపించలేదు. కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, ఓటర్లు కావచ్చు, లేకపోతే అనుచరులు కావచ్చు, ఎక్కడా కూడా తేజస్వి యాదవ్కి అయితే పెద్దగా సపోర్ట్ చేసినట్లుగా కనిపించలేదు. దీనివల్ల కాంగ్రెస్తో కలిసి తప్పు చేసామా అన్న విధంగా కూడా ఆర్జేడీ అయితే ఆలోచిస్తుంది, మదన పడుతుంది. కానీ కొంతమంది అభిప్రాయం ఏంటంటే ఒకవేళ అలా కలిసి పనిచేయకపోతే ఓట్లు ఇంకా చీలిపోతాయి, తద్వారా బీజేపీ ఇంకా లాభపడుతుంది అనేది కొంతమంది విశ్లేషణ. దానికి కూడా ఆ తేజస్వి యాదవ్ అయితే కరెక్ట్ అయినటువంటి సమాధానమే అని అంగీకరించాడు. అయితే ఇక్కడ కాంగ్రెస్ ఆర్జేడీ మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో కలిసి పనిచేయలేనటువంటి పరిస్థితి. ఒకవేళ ఎగ్జిట్ పోల్స్ అయితే ఖచ్చితంగా ఎన్డీఏ గెలుస్తుందని చెప్పినా పొరపాటున ఒకవేళ తేజస్వి యాదవ్ గెలిచినా సరే ఇక్కడ కాంగ్రెస్ కి తేజస్వి యాదవ్ కి చాలా కుమ్ములాట్లే జరుగుతాయి. పైగా ఇప్పుడు కాంగ్రెస్ కి పదిహేను స్థానాల లోపే వస్తాయని చెప్తున్నది ఎగ్జిట్ పోల్స్. దాని ప్రకారం చూసినా కూడా ఆర్జేడీ కలిసి పోటీ చేసి తప్పు చేసాం, అదే పోతే పోయాయి పది స్థానాలు, కానీ మనమే అన్ని స్థానాల్లో పోటీ చేస్తే పోనీ ఇక్కడ పదిహేను స్థానాలు పోనీ అలా పోయినా సరే మిగతా స్థానాలన్నీ మనం గెలిచే అవకాశాలు ఉన్నాయి కదా. మరి కలిసి పనిచేసినా కూడా కాంగ్రెస్ పదిహేనుకి మించి రాకపోతే కాంగ్రెస్ పోటీ చేసి వేస్ట్ కదా అన్న విధంగా ఆర్జేడీ అయితే ఆలోచిస్తుంది. ఒక విధంగా వీళ్ళ అనాలిసిస్ కరెక్టే. కాంగ్రెస్కి పెద్దగా అక్కడ ఇదైతే లేదు, ఎప్పటికప్పుడు కాంగ్రెస్ రోజు రోజుకి కూడా దిగజారిపోతుంది.